దేవునికి స్తోత్రము. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు కలుగునుగాక. దేవుని పిల్లల, ఈ మధ్య కాలంలో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవటం నేను చూశాను. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఒక ఆమె హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. ఇద్దరు కూడా హాస్పిటల్లో ఉన్నారు. మొదట ఆమె చెప్తా ఉంది, ఏమనంటే, పిల్లల కోసం వచ్చాను ఇక్కడికి నేను అని. రెండో ఆమె చెప్తా ఉంది, నేను ఉన్నటువంటి గర్భాన్ని తీసేసుకోవాలనుకుంటున్నాను, వయసు ఇంకా నాకు చాలా ఉంది, అప్పుడు పిల్లలు ఎందుకు అంటు. పెద్ద ఆమె చెప్తా ఉంది, ముందున్నటువంటి ఆమె, అమ్మ నేను కూడా నీకులాగా వయసులో ఉన్నప్పుడు ఎలాగే అనుకున్నాను, ఇంకా నాకు బోల్డ్ సమయం ఉంది, బోల్డ్ వయసు ఉంది, ఎందుకులే అని గర్భము తీసేసుకున్నాను. అప్పుడు నేను ఇప్పటికి చాలా సంవత్సరాలు అయింది, ఎన్నో హాస్పిటల్ తిరిగాను, ఎన్నెన్నో చేశాను, ఈ రోజు వరకు పిల్లలు కలగలేదు. మనం ఎన్ని ప్రయత్నం చేసినా దేవుడు ఇవ్వాలి. ఎందుకని దేవుడు ఇవ్వలేదంటే, మరి లోపల ఉన్న బిడ్డను మేము ఒక రోజు చంపాము కదా, అందువల్ల దేవుడు మాకు ఇవ్వట్లేదు. మేము ఇలాగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము, మానకుండా చేస్తూనే ఉన్నాం, ఈ రోజు వరకు మాకు కలగలేదు. కాబట్టి నేను చేసిన పొరపాటు నీవు చేయొద్దు. ఎందుకనంటే మనం ఆ దేవుడు ఇచ్చినప్పుడు కనుక తీసుకోకపోతే మరలా పొందుకోవడం అనేది చాలా కష్టము అని చెప్తా ఉన్నాను. ఈ మాటలు బట్టి నేను మీకు ఏమి తెలియచేయాలనుకుంటున్నానంటే, వాక్యంలో ఒక మాట చెప్తా ఉన్నాను. యెహోవా దొరుకు కాలంలో మీరు ఆయనను వేడుకొనండి, ఆయనను ఆశ్రయించండి, ఆయన నమ్ముకొనండి. ఇప్పుడు దేవుడు మనకి విస్తారంగా వాక్యం ద్వారా, కృపాకాలము కాబట్టి పరిశుద్ధాత్ముని ద్వారా మనకు సమీపముగా ఉన్నారు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మీరు యేసయ్యను నమ్ముకొని యేసయ్య ఇచ్చేటటువంటి నిత్య జీవమునకు వారసులు కావాలని, ఆయనను ఆశ్రయించాలని, ఆయనను ప్రేమించాలని, ఆయనను ఘనపరచాలని, ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించాలని మీకు తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. వందనాలు.